ఈరోజు నేను శనగ పలుకుల chutney చేస్తున్నాను. అది కూడా కొబ్బరి ముక్కలతో ఎలా చేసుకుంటారో చూపిస్తాను. చాలా బాగుంటుందండి కొబ్బరి ముక్కలు వేసుకొని చేసుకుంటే. ముందుగా ఒక కడాయి తీసుకొని రెండు కప్పులు శనగ ప శనగ పలుకులు వేసుకోండి. శనగ పలుకులు వేసుకొని కంటిన్యూస్గా లో హీట్ మీద కలుపుతూ ఉండండి, ఎందుకంటే మాడిపో మాడిపోకుండా ఉండడానికి. అలా కలిపిన తర్వాత చూడండి కొంచెం ఇలాగా తక్కువ ఊడేంతలాగా అవుతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగా పీల్ చేసేయండి. స్కిన్ అంతా పీల్ చేసేసి ముందు ఒక ముందు మనం ఏం కడాయి తీసుకున్నాం ఆ కడాయిలోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పీనట్స్ అన్నీ వేసేయండి. వేసి అందులో రెండు హ్యాండ్ఫుల్ ఆఫ్ రెండు చేతులతోని కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొబ్బరి ముక్కలు వేసుకొని అందులో ఒక్క పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక వెల్లుల్లి పీస్ వేసుకోండి. అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న పీస్ జింజర్ కట్ చేసింది వేసుకొని కొంచెం బ్రౌన్ లైట్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లో అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లోకి ఇదంతా ఈ మనం చేసుకున్న మిక్చర్ అంతా వేసేయండి. వేసిన తర్వాత అందులో కొంచెం చిన్నది లెమన్ సైజ్ కన్నా చిన్నదే అంత టామరిండ్ వేసుకుని వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. ఇది పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోండి. పక్కన ఉంచుకున్న తర్వాత సేమ్ అదే కడాయిలో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం పోపు చేసుకుంటున్నాం. అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొంచెం దంచిన వెల్లుల్లి రెండు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు చేసుకోండి. పోపు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఉంచుకున్న ఆ chutney ని బౌల్లో వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే అది కొంచెం ముద్దలా ఉంది కాబట్టి లమ్స్ ఏవి లేకుండా క్లియర్ చేసుకోండి. తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత మనం చేసుకున్న పోపు అందులో వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ peanut chutney ఎంజాయ్ చేయండి. ఇడ్లీతో అయితే చా అదిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే subscribe for more videos. Thank you for watching.